కారంపూడి మండల కేంద్రంలోని వాసవి కన్యకాపరమేశ్వరి దేవస్థానంలో అమ్మవారి జయంతి సందర్భంగా ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో మంగళవారం లక్ష కుంకుమార్చన ప్రత్యేక పూజలను నిర్వహించారు. ఈ పూజల్లో ఆర్యవైశ్య మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య సంఘ అధ్యక్షులు మిత్తింటి సాంబ సుబ్బారావు, మెరుగురి శ్రీనివాసరావు, దేవాలయ ధర్మకర్త కొత్త మురళీ హరినాథ్, కలవల శ్రీనివాసరావు, కాసుల చెలమయ్య, పూజారి వెంకయ్య శాస్త్రి, అనంతరామ శర్మ తదితరులు పాల్గొన్నారు.
పుష్ట పురాతన పూజ్య పుష్కర పుష్కరేక్షణ మూర్త మూర్త నిత్యతృప్త మునిమానస హంసిక సత్య మంత్రసారాతలోదరి ఉదార కీర్తి వృద్ధామ వైభవ వర్ణరూపిణి జన్మ మృత్యుజరా తత్త జన విశ్రాంతదాయిని సర్వోపనిషదుత్కృష్ట శాంత్యతీతా కళాత్మిక గంభీరాగగనాంతస్థా గర్భితా కానలోరుక కల్పనారహిత కాష్ఠ కాంతా కాంత విగ్రహ కార్యకారణ నిర్ముక్త కామకేళితరంగిత కనకనక తాటంకా లీలా యజ్ఞకర్త్రి యజమానస్వరూపిణి ధర్మాధారాధన అధ్యక్ష ధనధాన్య వివర్ధిన విద్రుమాభా వైష్ణవి విష్ణురూపిణి ఐశ్వర్య శర్మదా శంభుమోహిని ధరాధర సుధాధన్యా ధర్మిణి ధర్మవర్ధిని లోకాతీత గుణాతీత సర్వాతీత శమాత్మిక బంధూక కుసుమ ప్రఖ్యా బాలా లీలా వినోదిని సుమంగళి సుఖకరి సువేషాఖ్యా సువాసిని సువాసిన్యర్చన ప్రీత శోభనా శుద్ధమానస బిందుదర్పణ సంతుష్ట పూర్వజ త్రిపురాంబిక దశముద్రా సమారాధ్యా త్రిపురా శ్రీవశంకరి జ్ఞానముద్రా జ్ఞానగమ్యా జ్ఞానజ్ఞేయ స్వరూపిణి అభ్యాసాతిశయ జ్ఞాత శ్రీచక్రరాజ నిలయ శ్రీమత్ త్రిపుర సుందరి శ్రీ శివా శివ ఖండే శ్రీ హయగ్రీవాగస్త్య సంవాదే శ్రీ లలితా రహస్యనామ సహస్ర స్తోత్ర కథనం నామ ద్వితీయోధ్యాయః సమాప్తః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః.
ఈరోజు వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారు పుట్టినరోజు సందర్భంగా కారంపూడి ఆర్యవైశ్య సంఘం వారి ఆధ్వర్యంలో అమ్మవారికి జన్మదిన వేడుకలు నిర్వహించుకోవడం జరిగింది. పొద్దున్నే అమ్మవారికి సుప్రభాత సేవ, గణపతి పూజలు చేసేసి అనంతరం అమ్మవారికి అభిషేకాలు కార్యక్రమాలు గ్రామస్తులందరికీ అవకాశం కల్పించేటట్టుగా అభిషేకాలు నిర్వహించుకోవడం జరిగింది. ఆ తదనంతరం అమ్మవారి యొక్క ఉత్సవమూర్తికి అమ్మవారికి పుష్పాభిషేకం, లక్ష కుంకుమ లక్ష పుష్ప అభిషేకం అనేది జరిగింది. గత నలభై ఒక్క రోజులుగా లలితా సహస్రనామం చేసి ఉగాది పండుగ రోజుతో మొదలుపెట్టి అమ్మవారి జయంతి రోజున ఈ యొక్క కార్యక్రమాన్ని ముగించడం జరిగింది. అందరి మహిళలకు కూడా అమ్మవారి యొక్క అనుగ్రహానికి పాత్ర కావాలని చెప్పేసి అందరికీ లక్ష పుష్పార్చన సేవలో పాల్గొనే అవకాశాన్ని ఆర్యవైశ్య సంఘం వారు ఏర్పాటు చేయడం జరిగింది. సాయంత్రం ఆరు గంటలకు అమ్మవారి యొక్క ఊరేగింపు జరుగుతుంది. ఆ తదనంతరం ఈ యొక్క ఈ రోజు అన్న సంతర్పణ ఆర్యవైశ్యులందరికీ కూడా ఆర్యవైశ్య సంఘం వారి చేత ఏర్పాటు చేయడం జరిగింది. చాలా విశేషంగా ఎంతో మంది భక్తులు పాల్గొన్నారు. కాబట్టి అమ్మవారు ఈ భక్తులందరూ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని చెప్పేసి ఎక్కువ కార్యక్రమాలు నిర్వహించాలని అమ్మవారు ఆర్యవైశ్య భక్తులందరికీ కూడా అనుగ్రహించాలని చెప్పేసి.